T D P senior నాయకులు, A P agro industries development corporation chairman Malepati Subbanaidu హఠాత్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని మంత్రి పొంగూరు నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా దగదర్తిలో మాలేపాటి స్వగృహానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి మంత్రి నారాయణ శుక్రవారం వెళ్లి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించారు. మాలేపాటి సుబ్బానాయుడు, మాలేపాటి భాను చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సుబ్బానాయుడు ఆలస్యమైన కోలుకుని క్షేమంగా బయటకు వస్తారు అనుకున్నామని, అయితే ఇలాంటి విషాదకరమైన వార్త వినిపించిందన్నారు. ఎంతో ఆత్మీయంగా ఉండే కుటుంబ సభ్యుడిని కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన అన్న కుమారుడు యువనేత మాలేపాటి భాను మరణించడం బాధాకరమని, ఆయన మృతి చెందిన ఇరవై నాలుగు గంటల్లో సుబ్బానాయుడు మృతి చెందడం అత్యంత విషాదకరమన్నారు. సుబ్బానాయుడు మరణం టీడీపీకి తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. ఈ కష్టకాలంలో ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యం ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.